హీరోయిన్ pranithasubhash బావా హలో గురు ప్రేమ కోసమే, పవన్ కళ్యాణ్ గారితో అత్తారింటికి దారేది, మహేష్ బాబు గారితో బ్రహ్మోత్సవం, అలానే ఎన్టీఆర్ గారితో రభస, డైనమైట్, పాండవులు పాండవులు తుమ్మెద వంటి మూవీస్లో నటించారు. మే రెండు వేల ఇరవై ఒకటిలో బిజినెస్ మ్యాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. జూన్ రెండు వేల ఇరవై రెండులో పన్నెంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారు. తన కూతురు పేరు ఆర్నా. అయితే రీసెంట్గానే pranithashubansh గారు తన సెకండ్ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు. baby బంప్, baby షవర్కి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే ఉన్నారు. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే సెప్టెంబర్ రెండున డెలివరీ అయ్యారంట pranitha గారు. డెలివరీ అయిన కొన్ని రోజుల తర్వాత ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది అంటూ తెలియజేశారు. అయితే pranithashubansh గారు డెలివరీ తర్వాత హాస్పిటల్లో తన కొడుకు భర్తతో ఒక బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ పండంటి బిడ్డకి జన్మనిచ్చినట్లు తెలియజేశారు. ఈ ఫొటోస్ చూసిన చాలామంది సెలబ్రిటీస్ ఫ్యాన్స్ అయితే pranithashubansh గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ కామెంట్స్ అయితే పెడుతున్నారు.